మీకా గ్రంథము 5వ అధ్యాయము 2వ వచనం ప్రకారం మనం వాక్యాన్ని చదువుకుందాం.
బెత్లెహేము ఎఫ్రాతా యూదావారి
బెత్లెహేం ఎఫ్రతా యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవాడు నీలో నుండి వచ్చును.
నీవు స్వల్పగ్రామమైన కొరకు ఇశ్రాయేలీయులను పురాతన
పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను. చూశారా, ఈ ప్రవక్త దేని గురించి ప్రవచించాడంటే రెండు విషయాలు ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఒకటి, ఆయన ఏ గ్రామంలో జన్మిస్తాడో ప్రవచించాడు ఆయన. ఇంకొక విషయము, ఆయన ఏం చేస్తాడు అంటే ఇశ్రాయేలును నా ప్రజలు. చూసారా ఆ మాట, ఇశ్రాయేలీలను ఏలబోవాడు నీలో నుండి వచ్చును అంటే ఆయన రాజుగా జన్మిస్తాడు. రెండు విషయాలు కనిపిస్తుంది. ఆయన ఏ పట్టణంలో జన్మిస్తాడు, తర్వాత ఆయన ఏలబోయే విషయాన్ని గురించి ప్రవచించాడు. కాబట్టి ఆయన ప్రవచించినట్లుగానే కొన్ని వందల సంవత్సరాల ముందు ప్రవచించినట్లుగానే ఆయన జన్మించే సమయంలో దేవదూత గాబ్రియేలు అనే దేవదూత మరియా యొద్దకు వచ్చి నువ్వు గర్భం ధరిస్తావు. మనం అనేక సార్లు చదువుకున్న మాట లూకా సువార్తలో మనము ఈ మాటలు, అంటే ఆయన జన్మించే ఆ సమయంలో వర్తమానం తీసుకొచ్చిన దేవదూత మత్తయి ఆ యొక్క లూకా సువార్తలో మనం వస్తే, లూకా సువార్త మనము మొదటి అధ్యాయం 26వ వచనంలో మనం చదువుకుంటే అక్కడ రాయబడిన మాట, 6వ నెలలో గాబ్రియేలును దేవదూత గలిలయలోని నజరేతను ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపును అను ఒక పురుషునికి ప్రదానం చేయబడిన కన్య యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యకు పేరు మరియా. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. చూడండి, ఈ మరియా ఏ ప్రాంతానికి చెందిందిరాలు అంటే గలిలయలోని నజరేతను ఊరికి చెందింది. కానీ ప్రదానం చేయబడిన యోసేపు యోసేపుకి ప్రదానం చేయబడింది. అక్కడ మీకా ప్రవక్త ఏ గ్రామంలో జన్మిస్తాడని చెప్పబడింది అంటే బెత్లెహేములో, ఎఫ్రాతా బెత్లెహేములో జన్మిస్తాడు. కాబట్టి ఈ యోసేపు ఏ ప్రాంతానికి చెందినవాడు అంటే మనము లూకా సువార్త 2వ అధ్యాయానికి వస్తే అక్కడ మొదటి వచనం నుంచి మనము చదువుకుందాం. ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య రాయవలెనని కైసరు యొక్క ఆజ్ఞ ఆయను. ఇది కురేనీయు సిరియా దేశమునకు అధిపతి అయిన ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజాసంఖ్య. అందరూ ఆ సంఖ్యలో రాయబడుటకు తమ తమ పట్టణముకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశంలోను గోత్రములోను పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానం చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదాలోని బెత్లెహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. హల్లెలూయా. ఎక్కడ ఆ మరియా గ్రామం అంట? నజరేతులోని, నజరేతు అనగా గలిలయలోని నజరేతు. యోసేపు గ్రామం ఏది? యూదయలోని బెత్లెహేం. కాబట్టి ఒక ప్రజా సంఖ్య అనేది ఆ దినాల్లో రాయడానికి ఎవరు ఆజ్ఞ? అది ఆ కైసరు యొక్క ఆజ్ఞ. కాబట్టి వారి వారి సొంత గ్రామానికి ప్రజలందరూ వెళ్ళిపోయి అక్కడ రాయించుకోవాలి. ఈ క్రమంలో యోసేపు కూడా మరలా ఈ సంఖ్య, ఈ ప్రజా సంఖ్య అనేది రాయబడదు కాబట్టి ఈ సమయంలోనే రాయించుకోవాలని చెప్పి తనకు ముందుగా ప్రదానం చేయబడిన స్త్రీ ఎవరైతే ఉన్నారో ఆమెను అక్కడి నుంచి ఈ గ్రామానికి తీసుకుని వచ్చాడు. కాబట్టి 7వ వచనం కానీ మనం చదివితే 6వ వచనం, వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండ. కాబట్టి ఎక్కడ జన్మించాడు యేసు ప్రభు? బెత్లెహేములో జన్మించాడు. కాబట్టి మీకా ప్రవక్త కొన్ని వందల సంవత్సరాల ముందే ఆయన జన్మించే గ్రామం ఎలాంటిదో ఏంటో అనేది ముందుగానే ప్రవచించాడు. హల్లెలూయా. కాబట్టి బెత్లెహేం ఎఫ్రాతా అది స్వల్ప గ్రామమైన ఇశ్రాయేలును నా ప్రజలను ఏలబోవువాడు నీలో నుండి జన్మిస్తాడు. కాబట్టి యేసు ప్రభు పుట్టాక ఆ దినములో రాజుగా ఉన్న వ్యక్తి హేరోదు రాజు. యేసు ప్రభు జన్మించినప్పుడు ఆల్రెడీ ఒక రాజు ఉన్నాడు, అతని పేరు హేరోదు. కానీ ఆయన యూదా మతస్థుడు కాదు, యూదుడు కాదు. ఆ టైంలో రోమా ప్రభుత్వం ఆధ్వర్యంలో వారందరూ కూడా వారి కింద ఉన్న వాళ్ళు బానిసలుగా, రోమా ప్రభుత్వం కింద ఆయన రాజుగా ఉండి ఉంటాడు. కనుక ఆయన యూదుడు కాదు. యేసు ప్రభు జన్మించాక తూర్పు దేశము నుండి కొంతమంది జ్ఞానులు వచ్చి, చూడండి మత్తయి సువార్తలో రాస్తాడు. మత్తయి సువార్త 2వ అధ్యాయంలో ఆ సంఘటన మనందరికీ కూడా తెలుసు, మనము ఊరికే అవగాహనకు చదువుకుందాం. కాబట్టి 2వ అధ్యాయం, మత్తయి సువార్త 2వ అధ్యాయం మొదటి నుంచి చదివితే, రాజైన హేరోదు దినముల యందు యూదా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చారు. చూశారా, యేసు ప్రభు జన్మించాడు ఎక్కడ? బెత్లెహేములో. అవునా కదా? బెత్లెహేములో జన్మించాక ఎక్కడో దూర ప్రాంతంలో ఒక నక్షత్రం ఆకాశంలో వారికి కనిపించి, ఆ నక్షత్రం ఒక గొప్ప కాంతిమయంగా, అన్ని నక్షత్రాల వలె కాకుండా ఆ నక్షత్రం చూసి ఒక గొప్ప వ్యక్తి పుట్టాడు, యూదులకు రాజుగా పుడతాడని ఆ జ్ఞానులకి తెలియదు. కానీ ధర్మశాస్త్రంలో ప్రవక్తలు ప్రవచించారు. దేవుడు ప్రవచించి వారి ద్వారా మాట్లాడిన విషయాలు ఎవరికి తెలుసు? యూదులకు తెలుసు. కానీ చుట్టుపక్కల ఉన్న దేశాలు ఎవరికి కూడా తెలియదు. కాబట్టి ఒక నక్షత్రం చూశారు, ఒక గొప్ప వ్యక్తి పుట్టాడు అనుకుని వారు నేరుగా యెరూషలేమునకు వచ్చారు. యెరూషలేమంతా కూడా యూదా బెత్లెహేము ప్రాంతం, అర్థమవుతుందే? కాబట్టి వాళ్ళు వచ్చి ఏమడుగుతున్నారు చూడండి 2వ వచనంలో, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయన పూజింపవచ్చితిమని చెప్పిరి. హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడిరి. ఎందుకు కలవరపడ్డారు? రాజు యూదుడు కాదు. ఇప్పుడు వాళ్ళు ఏమొచ్చి అడుగుతున్నారు? యూదులు రాజుగా పుట్టిన వాడు ఎక్కడ? మేము ఆయన్ను పూజింపవచ్చితిమి. కాబట్టి అతనికి కలవరం అయిపోయింది, రాజు స్థానం కాబట్టి అతని కలవరం. ఏం చేశాడో చూడండి 4వ వచనంలో, కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజల్లో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారు అడిగాను. అందుకు వారు యూదయ బెత్లెహేములోనే.
చూడండి ఏం చెప్పారు వాళ్ళు? యూదయ బెత్లెహేములోనే జన్మిస్తాడు. ఎందుకంటే ప్రవచనం అది. 5వ వచనంలో ఏలయనగా యూదా దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానుల్లో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు, ఇశ్రాయేలును నా ప్రజలను పాలించు అధిపతి నీలో నుండి వచ్చునని ప్రవక్త ద్వారా రాయబడి ఉన్నదని రే. చూసారా? కాబట్టి ఆ యొక్క ప్రవచనాలు ఎవరికి తెలుసు? ఎవరు ధర్మశాస్త్రాన్ని చదివే వాళ్ళు అంటే యూదులు చదువుతారు. యూదుల్లోనే శాస్త్రులు, ధర్మశాస్త్ర ఉపదేశకులు, ధర్మశాస్త్రం చదివే వాళ్ళు, వాళ్ళకే తెలుసు, మరి ఎవరికి కూడా తెలియదు గ్రంథం. కాబట్టి వాళ్ళు జ్ఞానులు ఎప్పుడైతే వచ్చి ఇలాగ మేము ఒక నక్షత్రాన్ని చూశాం, ఒక గొప్ప వ్యక్తి పుట్టాడు ఈ ప్రాంతంలో అని మమ్మల్ని నడిపించుకుంటూ వచ్చింది, అతడు యూదుల రాజే అనుకొని మేము వచ్చాము, అతడు ఎక్కడ జన్మిస్తాడు అన్నప్పుడు రాజు గ్రంథాలు చదివే వారిని పిలిపించాడు, శాస్త్రులను, పరిసయ్యులను. కాబట్టి వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, వాళ్ళు ప్రవచనం ఎత్తి చూపించారు. ఏ ప్రవచనము? మీకా రాసిన ప్రవచనం. ఏ ప్రవచనం మనం ఇందాక చదివాం కదా, మీకా రాసిన ప్రవచనం. ఏ ప్రవచనము అంటే, యూదయ బెత్లెహేమా, నువ్వు యూదా ప్రధానుల్లో ఎంత మాత్రమైనను అల్పమైన దానవు కావు, ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి జన్మిస్తాడు. ఆ ప్రవచనము బట్టి వారు రాజుగా అర్థమైంది. కాబట్టి వాళ్ళు ఆ నక్షత్రం చూసి వాళ్ళు యేసుప్రభు ఎక్కడ జన్మిస్తాడో అక్కడికి వెళ్ళి యేసుప్రభుని చూచి, ఎవరు జ్ఞానులు, వారు తీసుకొచ్చిన బహుమానాలు, విలువైన బహుమానాలు ప్రభు పాదాల మీద పెట్టి ప్రభువుని స్తుతించి ఆ దినము వారు ఎంతో సంతోషించారు. సంబరాలు చూడండి, వారు అత్యానంద భరితులయ్యారు ప్రభుని చూడగానే. గొప్ప వ్యక్తి ఈ లోకంలో పుట్టాడు, గొప్ప వ్యక్తి, ఆయన నక్షత్రం వారిని యేసుప్రభు ఉన్న ఇంటి దాకా నడిపించాడు, ఆగిపోయిందంట. వారు లోపలికి వెళ్ళి అత్యానంద భరితులయ్యి దేవుణ్ణి పూజించారని రాయబడి ఉన్నది. హల్లెలూయా. కాబట్టి మీకా ప్రవక్త ప్రభు ఏ గ్రామంలో జన్మిస్తాడో, ఏ ప్రాంతంలో జన్మిస్తాడో చెప్పబడినట్లుగా నెరవేరింది. రెండవది ఆయన ప్రవచించినది ఏంటంటే, ఇశ్రాయేలును నా ప్రజలను ఆయన పరిపాలిస్తాడు. అర్థమైందా? ఒకటి ఏంటంటే ఆయన ఏ గ్రామంలో జన్మిస్తాడో ప్రవచించాడు. ఆయన ఏం చేస్తాడు అంటే రాజుగా ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా పరిపాలిస్తాడు అనేది చెప్పాడు. అవునా కదా? కాబట్టి ఆయన ఈ లోకానికి జన్మించాడు. కానీ వాక్యం అంటుంది, ఆయన ఈ లోకానికి రాకముందే రాజు. ఆయన యేసు ప్రభు ఈ లోకానికి రాకముందే అంతా కూడా ఆయనే సృష్టించాడు. ఆది యందు ఆయన ఎవరితో ఉన్నవాడు అంటే దేవునితో ఉన్నవాడు. మనకి యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం ప్రకారం మనం అనేక సార్లు చదువుకున్నాం. యేసు ప్రభు దేవునితో సమానుడు, దేవునితో కూర్చునే వ్యక్తి, దేవుడు ఆయన. కాబట్టి ఆయన శరీరధారి అయి ఈ లోకానికి కన్యమర్య గర్భంలో వచ్చాడు. ఆయన గురించి ప్రవచనం ఏంటి అంటే ఆయన ఇశ్రాయేలును నా ప్రజలను ఏలబోయే అధిపతి. అర్థమవుతుంది? కాబట్టి ఈనాడు యేసు ప్రభు రాజుగా ఉన్నాడు, సర్వలోకానికి రాజు. ఈ వార్త ఆ దూత మరియతో చెప్పింది. చూడండి, లూకా సువార్తలో మనం గమనిస్తే దావీదు సింహాసనం ఆయనకి ఇవ్వబడుతుంది. లూకా సువార్తలో మొదటి అధ్యాయంలో మనం కానీ గమనిస్తే 31వ వచనం 32వ వచనం చదవండి. లూకా సువార్త మొదటి అధ్యాయం 31, 32. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను. చూడండి, మీకా భక్తుడు ఏం చెప్పాడు? ఇశ్రాయేలును నా ప్రజలను ఏలబోవు వ్యక్తిగా ఉంటాడు. దూత మరియతో చెప్పిన మాట కూడా ఏంటి? తన తండ్రి అయిన దావీదు సింహాసనమందు ఆయన, అర్థమవుతుంది చూసారా ఆ మాట 32వ వచనంలో, ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును, ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. అంటే దావీదు సింహాసనములో నుండే, దావీదు వంశములో నుండే యూదులను పరిపాలించే రాజులు ఒక్కొక్కరు, ఒకరు చనిపోయిన తర్వాత మరొకరు, మరొకరు చనిపోయిన తర్వాత మరొకరు, అందరూ కూడా యూదయ గోత్రములో నుండే రాజులుగా ఏలారు. అయితే దావీదుతోనే దేవుడు చెప్పాడు, నీ సింహాసనం నిత్యము ఉంటుంది, నీ సింహాసనము ఎన్నటికీ పోదు, నీ సింహాసనం మీద కూర్చునుటకు దేవుడు ఒక వ్యక్తిని జన్మిస్తాడు అని ఆ యొక్క దావీదుతోనే దేవుడు చెప్పాడు. కాబట్టి మనము అపోస్తుల కార్యములో కానీ ఒకసారి వస్తే, అపోస్తుల కార్యం 2వ అధ్యాయం, ప్రవచించిన దావీదు చనిపోయాడు. దావీదు సమాధి నేటికి ఉంది. కానీ ఆయన చెప్పిన ప్రవచనం ఏంటంటే, నీ సింహాసనం స్థిరంగా ఉంటుంది, ఎల్లప్పుడూ ఉంటుంది. చూడండి, 2వ అధ్యాయంలో 29వ వచనం నుంచి చదివితే, సహోదరులారా, మూల పురుషుడగు దావీదును గూర్చి మీతో నేను ధారాళంగా మాట్లాడవచ్చును. అతడు చనిపోయి సమాధి చేయబడెను. ఎవరి సమాధి? దావీదు సమాధి. అతడు ప్రవక్త అయి ఉండెను గనుక అతని గర్భఫలములో నుండి అతని సింహాసనం మీద ఒకరిని కూర్చుండబెట్టుదును అని దేవుడు తనతో ప్రమాణపూర్వకంగా ఒట్టు పెట్టుకున్న సంగతి అతడు ఎరిగి, క్రీస్తు పాతాళములో విడవబడలేదనియో ఆయన శరీరము కుళ్ళిపోలేదనియో దావీదు ముందుగా తెలుసుకొని ఆయన పునరుద్ధానమును ప్రవచించెను. చూసారా, ప్రవచించిన దావీదు చనిపోయాడు, ఆయన సమాధి నేటి వరకు వారి మధ్యనే ఉన్నది. కానీ ఆయన ప్రవచించిన ప్రవచనం ఏంటి అంటే, చూడండి, అతని గర్భఫలంలో నుండి అతని సింహాసనం మీద కూర్చుండబెట్టుదును అని దేవుడు ప్రమాణపూర్వకంగా సెలవిచ్చాడు. అంటే రాజు యొక్క సింహాసనం, ఆ రాజు మీద ఆ యొక్క రాజు సింహాసన ఆసీనుడై ఏలబోయే వ్యక్తి నీలో నుండి వస్తాడు అని దేవుడు ముందుగానే ప్రవచించాడు. దూత మరియతో చెప్పిన మాట కూడా అదే. నేను చదివాం కదా లూకా సువార్తలో. లూకా సువార్త చదివిన మాట కూడా ఏంటి అంటే, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకుంటుంటే పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. అతడు యుగ యుగములు ఏమవుతాడంట? ఇశ్రాయేలు ప్రజలను ఏల్తాడు. మీకా ప్రవచించిన ప్రవచనం కూడా అదే. నువ్వు స్వల్ప గ్రామమైనను సరే ఇశ్రాయేలును ఏలబో అధిపతి నీలో నుండి జన్మిస్తాడు అని చెప్పాడు. కాబట్టి ఆయన చెప్పిన ప్రవచనం బెత్లెహేములో జన్మించాడు. అయితే మనం ఇక్కడ చూస్తున్న విషయం ఏంటంటే, యేసు ప్రభు ఈ లోకంలో 33.5 సంవత్సరములు జీవించి ఆయన ఎక్కడ కూడా పరిపాలించినట్లుగా ఉందా? యేసు ప్రభు ఏమి ప్రవచనము అంటే, ఆయన రాజుగా ఉండి ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా ఆయన పరిపాలిస్తాడు. ఆయన రాజుగా సింహాసనం మీద ఆసీనుడిగా ప్రజలందరినీ పరిపాలిస్తాడు. అయితే మనం ఈ 33.5 సంవత్సరంలో యేసు ప్రభు జీవిత చరిత్రను చూస్తే ఆయన మరణం పునరుద్ధానం అయ్యేంత వరకు ఎక్కడ కూడా రాజుగా పరిపాలించినట్టుగా ఉందా?
ఆయన గొర్రెపిల్లగా వచ్చాడని ఉంది. ప్రజలందరి కోసం గొర్రెపిల్ల వధించబడినట్లుగా వధించబడ్డాడు. సిలువ మీద ఆయన ప్రాణం పెట్టి రక్తము కార్చి చనిపోయి తిరిగి మూడో దినము లేచాడు. అయితే ఆ ప్రవచనం ఎప్పుడు నెరవేరుతుంది అంటే ఆయన రెండవ రాకడలో. ఆయన నిత్యము రాజే. ఆయన ఈ లోకానికి రాకముందే రాజు. ఆయన ఎవరితో ఉన్నాడు? ఆయన దేవునితో ఉన్నాడు. అంతేందుకు ఎఫెసీయులకు రాసిన పత్రికలో చెప్తాడు కదా, ఆయన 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 యొక్క మహిమను వీడి ఈ లోకానికి వచ్చాడు అని. చూసారా? ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 6వ వచనం కానీ మనం చదివితే యేసు ప్రభు ఈ లోకానికి రాకముందు ఆయన ఏమై ఉన్నాడో చూడండి ఒకసారి.
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి
చూశారా? ఎప్పుడు మాట అది? యేసు ప్రభు ఈ లోకానికి రాకముందు అతని స్థితి ఏంటో, యేసు ప్రభు యొక్క స్థితి ఏంటో చూడండి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి
దేవునితో సమానంగా ఉండుట
దేవునితో సమానుడు. అర్థమవుతుందే? ఈ లోకానికి రాకముందు ఎవరితో సమానుడు? దేవునితో సమానుడు. చూడండి, దేవుడు అని ఉన్నప్పుడు ఆ దేవునితో కుడి పార్శ్వమందు నిత్యము కూర్చునే ఆయన ఆయన సింహాసనం. ఆ దేవునితో సమానుడుగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుష్య పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకుని. అంటే ఆయన మనుషుడిగా కనబడక ముందు ఆయన దేవుడిగా పరలోకంలో ఎలాగున్నాడు? ఆయన రాజుగా ఉన్నాడు. ఆయన దేవునితో సమానుడు. ఆయన నిత్యము మహిమ పొందుకునే ఆయన. అయితే ఈ లోకంలో వచ్చిన ఆయన రిక్తునిగా, దాసునిగా, గొర్రె పిల్లగా ప్రజలందరి కోసం ఆయన వధించబడ్డాడు. హల్లెలూయా. అయితే వాక్యం ఏంటి? ఆయన ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా ఆయన ఏల్తాడు, పరిపాలిస్తాడు. అయితే ఈ యొక్క మాటలు ఎప్పుడు నెరవేరుతుందంటే మనకు ప్రకటన గ్రంథంలో మనకు అర్థమైంది ఏంటంటే యేసు ప్రభు మరలా రెండవ రాకడలో రాబోతాడు. అర్థమవుతుందమ్మా? హల్లెలూయా చెప్పండి గట్టిగా. యేసు ప్రభు రెండవ రాకడలో వచ్చిన తర్వాత అప్పుడు ఆయన రాజుగా రాబోతున్నాడు. ప్రకటన గ్రంథం మనం కానీ చూస్తే, ఇంకో మాట మనం చూస్తే ఆయన నిరంతరము రాజుగా ఉన్నాడు. ఈ మాట చూసిన తర్వాత ప్రకటన గ్రంథానికి వెళ్దాం. చూడండి, తిమోతికి రాశాడు అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో 17వ వచనములో ఆయన నిత్యము రాజుగా మనకు కనిపిస్తా ఉన్నాడు.
సకల యుగములలో
చూశారా వాక్యాన్ని? 17వ వచనంలో సకల యుగములలో ఏమై ఉన్నాడంటే యేసు ప్రభు ఎప్పుడు
రాజయ్యుండి
ఆయన మానవుడిగా రాకముందు రాజే, ఈ భూ ప్రపంచంలో మానవుడిగా సృష్టించక మునుపు ఆయన రాజు. ఆయనే సృష్టించాడు, ఆయనే ఈ లోకాన్నంతా కూడా కలగజేశాడు, సమస్తమును ఈ సృష్టి అంతా కూడా కలగజేశాడు. ఆయన ఏమంటారు ఇక్కడ? సకల యుగములో రాజయుండి అక్షయుడును అదృశ్యుడును అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగయుగములు కలుగునుగాక. ఆ రాజయ్య ఉన్న ప్రభు ఏమై ఉన్నాడంటే, ఒకటి అక్షయుడు, అంటే క్షయము కానివాడు, నిత్యము ఉండేవాడు. రెండవది చెప్తున్నాడు అదృశ్యుడు. అదృశ్యుడు అంటే కనబడేవాడు కాడు. అర్థమవుతుంది? దేవుడు కనిపించడు, అదృశ్యుడు. తర్వాత మూడోది ఏంటి చెప్తున్నాడంటే అద్వితీయుడు, అంటే ఒక్కడై ఉన్న దేవుడు. ఆయన నిత్యము రాజు, దేవుని కుడి పార్శ్వమందు కూర్చున్న ఆయనతో సమానుడు ఆయన. కనుక ఆయన నిత్యము రాజు. ఈ లోకానికి రాకముందు ఆయన రాజు, ఈ లోకం వచ్చిన తర్వాత కూడా రాజే ఆయన. ఆయన ప్రజలను ఎప్పుడు ఏళ్తాడు అంటే చూడండి, ప్రకటన గ్రంథంలో మనం చూస్తే ఈ భూమి మీద ఆయన మరలా రెండవ రాకడలో రాబోతున్నాడు. రెండవ రాకడలో రాబోతున్నాడు, మేఘారుడై రాబోతున్నాడు. ప్రతి నేత్రములు ఆయన చూస్తాయి. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 7వ వచనం ప్రకారం, ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 7వ వచనం ప్రకారం చూడండి, అందరూ వాక్యాన్ని చూడండి. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయం 7వ వచనం. ఇదిగో ఆయన మేఘారుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రములు ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూస్తారు, భూజనులందరూను ఆయనను చూచి రొమ్ము కొట్టుకొనుతురు.
ప్రతి నేత్రము ఆయన
అర్థమవుతుందే? భూజనులందరూ ఏం చేస్తారంటే ఆయన చూసి రొమ్ము కొట్టరు. దేనికి రొమ్ము కొట్టుకుంటారు అంటే ఆయన పొడిచిన వాళ్ళు, గాయపరిచిన వాళ్ళు, రాజుని, దేవుణ్ణి, మనల్ని సృష్టించిన దేవుణ్ణి ఇలాగ మనం అవమానపరచామే అని రొమ్ము కొట్టుకునే ప్రజలు ఆనాడు ఉండబోతారు. అయితే చూడండి, ఆయన రాజుగా రాబోతున్నాడు. ఈ భూమి మీదనే 1000 సంవత్సరంలో ఆయన పరిపాలించే దేవుడిగా ప్రకటన గ్రంథంలో మనకు కనిపిస్తున్నాడు. 20వ అధ్యాయానికి రండి. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయానికి వస్తే చూడండి, ఇక్కడ యేసు ప్రభు రాజుగా పరిపాలించబోతున్నాడు. 20వ అధ్యాయం 4వ వచనం కానీ మనం చూస్తే చూడండి, అందరూ వాక్యం చూడండి, 4వ వచనం. అంతటా సింహాసనమును చూచితిని, వాటి మీద ఆసీనుడుగా ఉండు వారికి విమర్శ చేయుటకు అధికారము ఇవ్వబడెను. మరియు క్రూర మృగముకైనను దాని ప్రతిమకైనను నమస్కారము చేయక తమ నొసళ్ళ యందు గాని చేతుల యందు గాని దాని ముద్ర వేయించుకొనని వారిని యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యము నిమిత్తం దేవుని వాక్యము నిమిత్తం చిరచ్ఛేదనము చేయబడిన వారి ఆత్మలను చూచితిని. వారు బ్రతికిన వారై 1000 సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యము చేసిరి. Praise the lord. హల్లెలూయా చెప్పండి గట్టిగా. ఈ భూమి మీద యేసు ప్రభు రాజుగా ఆయన రాబోతూ ప్రజలందరినీ ఏలబోతున్నాడు. 1000 సంవత్సరాల పరిపాలన ఈ భూమి మీద ఉండబోతుంది. అప్పుడు యేసునందు విశ్వసించి పాపక్షమాపణ పొందుకున్న వారందరూ కూడా ఆ రాజ్యములో ఉంటారు. యేసు ప్రభును సొంత రక్షకుడుగా అంగీకరించి పాప జీవితాన్ని విడిచిపెట్టి పవిత్ర జీవితం జీవించేవారు యేసు ప్రభుతో కూడా రాజ్యములో ఆ పరిపాలన కింద 1000 సంవత్సరాలు ఈ భూమి మీద ఉండబోతారు అని చెప్పి వాక్యం ఇక్కడ రాయబడింది. అయితే ఆయన్ని హింసించి ఆయన్ని విశ్వసించకుండా తమ పాప జీవితాన్ని విడచకుండా ఉన్నవారు రొమ్ము కొట్టుకుంటారు. ఏ కొట్టుకుంటారంట? ఆయన పొడిచిన వారును బాధపడతారు. అయ్యో మనం ఎందుకు నమ్ముకోలేకపోతే, అయ్యో ఆయన ఎందుకు విశ్వసించలేకపోతే. కాబట్టి యేసు ప్రభు మొదటి రాకడలో ఆయన జీవిత చరిత్ర మనం గమనిస్తే అందరి కొరకు ఆయన హింసించబడ్డాడు, శ్రమ పొందబడ్డాడు. ఎక్కడ కూడా ఆయన రాజుగా పరిపాలించినట్లుగా ఉందా? ఆయన దాసుడుగా ప్రతి ఒక్కరి కోసం ఆయన ప్రాణం పెట్టాడు. అందరి కొరకు ఉపచారం చేసిన వ్యక్తిగా యేసు ప్రభు కనిపిస్తున్నాడు. రాజుగా రాబోతున్నాడు రెండవ రాకడలో. 1000 ఏండ్ల పరిపాలన. ఆ 1000 ఏండ్ల పరిపాలన ఈ భూమి మీద ఉండబోతుంది. అప్పుడు రక్షించబడి యేసు నిమిత్తం అవమానపడి యేసును కష్టము చేత వారి రక్షణ కాపాడుకున్న వాళ్ళు ఒక దినం ఆనందభరితులుగా ఆయన రాజ్యంలో ఉండబోతారు. యేసు నిమిత్తం ఏం చేసినారంటే చిరచ్ఛేదనం చేయబడిన వారు సహితము ఆనందపడే దినాలు, శ్రమపరచబడిన వారు శ్రమను భరించి తట్టుకొని విశ్వాసము కాపాడుకున్న వాళ్ళు ఆ దినమున 1000 ఏండ్ల పరిపాలన రాజుగా యేసు ప్రభు రారాజుగా, ఆయన రాజులకు రాజు ప్రభులకు ప్రభువుగా చెప్పబడింది వాక్యం, రాజుగా పరిపాలిస్తాడు. హల్లెలూయా. ఆ పిదప నిత్యత్వం, పరలోకం. ఆ తరువాత మనకి 1000 ఏండ్ల పరిపాలన అయిపోయిన తర్వాత పరలోకంలో దేవుడు మనల్ని తీసుకోబోతున్నాడు. అది తర్వాత ఈ భూమి అంతా కూడా నాశనం అయిపోతుంది. ఈ భూమి, ఈ ఆకాశం, పంచేంద్రాలు, ఈ యొక్క ఏమంటారు, సూర్యుడు చంద్రుడు అంతా కూడా అగ్నితో కాల్చబడుతుంది. ఇదంతా తుడిచివేయబడుతుంది. మైనములు అనగా కొవ్వొత్తులు మైనము కరిగిపోతున్నట్లుగా అగ్ని చేత కాలిపోతాయంట ఇవన్నీ కూడా. అయితే కొత్త ఆకాశం, కొత్త భూమి, పరలోకం. అక్కడ దేవుడు మనకి ఈ 1000 ఏండ్ల పరిపాలన అయిన తర్వాత ఆ రాజ్యానికి మనం పరలోకాన్ని తీసుకుపోబోతున్నాడు. హలో చెప్దాం గట్టిగా.
యేసు ప్రభు రాక మునుపు ప్రవచించిన ప్రవక్త మీకా. ఎంతోమంది ప్రవక్తలు అనేక విషయాల గురించి ప్రవచించారు. అయితే ఒక ప్రవచనం ఏంటంటే ఆయన ఏ గ్రామంలో పుడతాడు అనేది ప్రవచించాడు, అవునా కదా? తర్వాత ఆయన ఏలబోతాడు, ఇశ్రాయేలును నా ప్రజలను ఏలబోతాడు. దేవదూత మరియతో చెప్పిన మాట కూడా అదే. ఏం చెప్పింది? యూదులను ఆయన సింహాసనం, దావీదు సింహాసనం ఆయనకి ఇవ్వబడుతుంది, ఆయన యుగ యుగాలు ఆయన ఏల్తాడు. హల్లెలూయా. కాబట్టి యుగ యుగాలు ఆయన నిత్యము రాజు. ఆయన ఈ లోకానికి రాకముందే రాజు. ఆయన ఈ సృష్టి ధర్మం అంతా కూడా ఎవరి ఆధీనంలో ఉంది? దేవుని ఆధీనంలో ఉంది. అది ఏ కాలమైనా సరే, ఏ ఋతువులైనా సరే అన్నీ ఆయన ఏర్పాటు చేసిందే. ఈ సృష్టి ఆయన మూలంగా నడిపించబడుతుంది. అయితే ఆయన రాజుగా రాబోతున్నాడు. ఆ రాజ్యంలో ఈనాడు రక్షించబడిన ప్రతి ఒక్కరూ ఆయన రాజ్యంలో ఉండబోతారు. హల్లెలూయా. కనుక ఈ యొక్క రక్షణ మనము కాపాడుకోవాలి. ఆయన మనలను పాపము బంధకం నుండి రక్షించడానికి మొదటి రాకడలో శిలువ మీద ఆయన ప్రాణం పెట్టి సర్వమానవాళి కోసం ఈ లోకానికి వచ్చాడు. అందరి కోసం ప్రాణం పెట్టాడు. అయితే రెండవ రాకడలో రాజుగా రాబోతున్నాడు, మనలందరినీ పరిపాలిస్తాడు. దేవుడి వాక్యం దీవించునుగాక. ఆమేన్.